Hi friends, welcome to Durga's Corner Telugu. ఈరోజు వీడియోలుండి వాల్పుట్టితోటి నేను ఇలా కనకధార క్రాఫ్ట్ని తయారు చేశానండి. ఇది ఏ విధంగా తయారు చేయాలో ఈరోజు వీడియోలో చూద్దాం. ఒక కార్డ్బోర్డ్ తీసుకొని ఓవెల్ షేప్లో కట్ చేపించాను. ఇలా కట్ చేసుకున్న తర్వాత అమ్మవారి అభయహస్తాన్ని ఇలా పెన్సిల్ తోటి మనకి ఎంత సైజు కావాలో అంత సైజుని ఈ విధంగా డ్రా చేసుకోవాలి. నేను ఇలా పెన్సిల్తో డ్రా చేసుకున్నాను. ఇది వాల్ పుట్టి అండి, ప్యాకెట్ ఫార్టీ రూపీస్ మాత్రమే ఉంటుంది. ఈ వాల్ పుట్టిని ఏ విధంగా కలుపుకోవాలో ఆల్రెడీ మన ఛానల్లో వీడియో అప్లోడ్ చేశానండి. వాల్ పుట్టి, ఫెవికాలు, వాటరు ఈ విధంగా మూడింటిని మిక్స్ చేసుకొని ఎక్కువగా వాటర్ పోసుకోకుండా కొంచెం కొంచెం వాటర్ పోసుకొని క్లేలా కలుపుకోవాలి. వీడియో చూపిస్తున్నా చూడండి, ఈ విధంగా కలుపుకోవాలి. ఈ విధంగా మనం క్లేని తయారు చేసుకున్నాక దీన్ని ఒక తడి క్లాత్లో పెట్టి పెట్టుకోవాలండి. అంటే మనం క్రాఫ్ట్ చేసేటప్పుడు ఇది డ్రై అయిపోకుండా అలానే ఉంటాను, కానీ ఇలా తడి క్లాత్లో పెట్టుకోవాలి. ఆ తర్వాత వాటరు, ఫెవికాలు, ఈ వాల్పుట్టి కలిపి పేస్ట్లా చేసేసుకోవాలి. ఇక్కడ అమ్మవారి అభయహస్తానికి ఇలా పేస్ట్ను అప్లై చేసి వాల్పుట్టి క్లేను పొడుగ్గా చేసి ప్రతి ఫింగర్కి ఈ విధంగా పెట్టేసుకోవాలి. ఆల్రెడీ మనం డ్రా చేసుకున్నాం కదా, అలానే ఈ క్లేని పెట్టేసేసుకోవాలి. ఈ అభయహస్తం అనేది లావు సన్నం మన ఇష్టం అండి. మనం లావు కావాలంటే క్లేని కొంచెం ఎక్కువగా తీసుకోవాలి, సన్నగా కావాలంటే కొంచెం సన్న కొంచెం తీసుకొని ఇలా సన్నగా చేసుకోవచ్చు. ఇది తయారు చేయడం చాలా ఈజీ అండి, చాలా సింపుల్గా మనం తయారు చేసుకోవచ్చు. ఆ తర్వాత చేతిని కొంచెం తడుపుకుంటూ ఇలా సాఫ్ట్గా వచ్చే విధంగా ఈ విధంగా చేసేసుకోవాలి. ఆల్రెడీ వాల్పుట్టితోటి నేను ఏమేం క్రాఫ్ట్లు చేశానో షార్ట్ వీడియో రిలీజ్ చేశానండి. చూడనోళ్ళు ఉంటే కార్డ్స్లో లింక్ ఇస్తాను, ఒకసారి చూడండి. నేను చేసినటువంటి క్రాఫ్ట్లో ఏ క్రాఫ్ట్ బాగుందో కామెంట్లో తప్పనిసరిగా తెలియచేయండి. చూస్తున్నారు కదా, చాలా ఈజీగానే ఈ కనకధార క్రాఫ్ట్ని మనం తయారు చేసుకోవచ్చండి. చాలా సింపుల్గా మనం చేసేసుకోవచ్చు. ఈ విధంగా చేసుకున్న తర్వాత ఇక్కడ ఫింగర్స్ దగ్గర ఇలాగూ చిన్న చిన్న లైన్స్లా పెడుతున్నానండి, చూస్తే మీకు అర్థమవుతుంది. ఆ తర్వాత అమ్మవారి చేతి మధ్యలో ఒక చిన్న ఫ్లవర్ ఉండేలాగా వాల్ పుట్టిని కొంచెం బాల్ లాగా చేసేసి ఒక చిన్న ఫ్లవర్ లాగా ఈ విధంగా ఐదు పెటల్స్ వచ్చే విధంగా పెట్టేస్తున్నాను. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది కూడా చాలా ఈజీగానే మనం చేసేసుకోవచ్చు. ఈ విధంగా వాల్ పుట్టి పేస్ట్ని అప్లై చేసి ఈ విధంగా అంటించేసేసుకోవాలి. మనం ఈ వాల్ పుట్టితో మనం ఏం అంటించాలన్నా ఆ పేస్ట్ని అప్లై చేసి ఈ విధంగా పెట్టేసేసుకోవాలి. ఈ అభ్యస్తాన్ని కింద మణికట్టు రావటానికి ఈ విధంగా కొంచెం క్లే తీసేసుకొని వీడియో చూపిస్తున్నా చూడండి, చేతిని వాటర్లో తడుపుకొని ఈ విధంగా చేసేసుకోవాలి.
వీడియో చూపిస్తే మీకు అర్థమవుతుంది. బ్రష్ని కూడా వాటర్లో తడుపుకుంటూ ఒకసారి ఈ విధంగా చేసేసుకోవాలండి. ఈ విధంగా చేసుకున్న తర్వాత అమ్మవారికి చేతికి గాజులు ఉంటాయి కదా, వాటిని కూడా ఈ వాల్పుట్టితోటి పొడుగ్గా చేసి ఈ విధంగా పెట్టేసుకోవాలి. ఈ విధంగా రెండు లైన్స్ పెట్టేసుకోవాలి. వీడియో చూస్తే మీకు అర్థమవుతుందండి. ఈ విధంగా పెట్టేసేసుకోవాలి. అమ్మవారి చేతి నుండి కాసులు కురుస్తున్నట్టుగా ఉంటుంది కదా, దానికోసం ఈ వాల్పుట్టిని ఇలాగ వెడల్పుగా చేసుకొని ఫెవికాల్ మూత ఉంటుంది కదా, ఆ మూతతోటి ఈ విధంగా చేయాలండి. వీడియో చూపిస్తున్నా కదా, ఈ విధంగా చేసుకోవాలి. కాసు సైజు మన ఇష్టం అండి. ఏ సైజు కావాలంటే ఆ సైజు రౌండ్ సర్కిల్లో ఉన్న మూతను తీసుకొని ఈ విధంగా చేసుకోవాలి. ఇవన్నీ బాగా డ్రై అయిపోవాలి. ఈ వాల్ పుట్టిని రౌండ్ షేప్ బాల్లా చేసుకోవాలి. అది వీడియో మిస్ అయిపోయిందండి. ఇవన్నిటిని బాగా డ్రై అయిపోవాలి. వారటానికి ఒక నైట్ పడుతుంది. ఆ తర్వాత మనం చేసిన క్రాఫ్ట్ చుట్టూరు అవుట్లైన్ కింద ఈ ఫెవికాల్ కానీ వాల్పుట్టి పేస్ట్ కానీ ఏదైనా అప్లై చేసి ఈ బాల్స్ అన్నిటినీ ఇలా పక్కపక్కనే అంటించేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ బాల్ సైజు కూడా మన ఇష్టం, లావు సన్నం అలా చేసుకోవచ్చు. లేదంటే లైన్స్గా కూడా మనం పెట్టేసుకోవచ్చు. ఇక్కడ నేను బాల్స్గా చేసి ఈ విధంగా అంటించేసాను. ఆ తర్వాత అమ్మవారికి చేతి నుండి కాసులు కురుస్తున్నట్టుగా ఇందాక మనం తయారు చేసిన కాసుల్ని ఇలా ఫెవికాల్ అప్లై చేసి ఈ విధంగా అంటించేస్తున్నాను. వీడియో చూస్తున్నారు కదా, ఈ విధంగా అంటించేసుకుంటున్నాను. ఈ కాసులు కింద కూడా ఉండే విధంగా ఫెవికాల్ అప్లై చేసి అంటిస్తున్నాను. ఫెవికాల్ కాకపోయినా వాల్పుట్టి పేస్ట్ అన్న పెట్టి మనం అంటించేసుకోవచ్చు. ఇక్కడ నేను ఫెవికాల్ పెట్టానండి. ఈ విధంగా పెట్టి కాసులు ఎక్కువ తక్కువ మన ఇష్టం, మనం తీసుకున్నటువంటి కార్డ్బోర్డ్ని బట్టి ఈ కాసులు అనేది పెట్టుకోవచ్చు. ఈ క్రాఫ్ట్ చాలా ఈజీ అండి చేయటము. ఇదంతా బాగా డ్రై అయిపోయిన తర్వాతే మనము దీనికి పెయింటింగ్ వేసుకోవాలి. ఇలా అంటించి అయిపోయిన తర్వాత ఒక నైట్ అంతా ఇలానే ఉంచాలి. ఇలా నైట్ అంతా ఉంచి బాగా డ్రై అయిపోయిన తర్వాత ఒక శాండ్ పేపర్ తీసుకొని ఒకసారి ఈ విధంగా రఫ్ చేసేసుకోవాలి. అభయస్తానికి చుట్టూరు మనం బాల్స్ పెట్టాం కదా, బాల్స్ దగ్గర కింద కాయిన్స్ దగ్గర ఈ విధంగా రఫ్ చేసుకోవాలి. ఈ విధంగా రఫ్ చేసుకోవడం వల్ల ఇది బాగా సాఫ్ట్గా వస్తుంది. మీకు వీడియోలో కంటే బయట బాగా అర్థమవుతుందండి. ఇలా బాగా సాఫ్ట్గా వచ్చిన తర్వాత బ్రష్ తోటి దానిపైన పౌడర్ని ఒకసారి క్లీన్ చేసేసుకొని ఇక్కడ వైట్ కలర్ తోటి ముందు ఫిల్ చేసేసాను. ఆ తర్వాత ఇక్కడ అభయస్తానికి స్కిన్ కలర్ వేసేస్తున్నాను. అభయస్థానం మొత్తానికి ఈ విధంగా స్కిన్ కలర్ వేసేస్తున్నానండి.
ఈ అభయస్థానికి కింద కూడా స్కిన్ కలర్ వేసేసాను. ఆ తర్వాత ఇక్కడ ఫింగర్ దగ్గర అవుట్లైన్ కింద ఇక్కడ ఇండియన్ రెడ్ ఒక సన్నగా లైన్లా గీసేసి బ్రష్ని కొంచెం వాటర్లో తడిపేసి ఎక్కువ వాటర్ లేకుండా చూసుకొని రెండు మిక్స్ అయ్యే విధంగా వేసేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నాను, చూస్తున్నారు కదా, ఈ విధంగా వేసుకోవాలి. అభయహస్తానికి అవుట్లైన్ కూడా నేను ఇండియన్ రెడ్ సన్నగా లైన్స్ వేసి ఈ విధంగా రెండు మిక్స్ అయ్యే విధంగా వేసేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు, మీకు అర్థమవుతుందండి. ఈ విధంగా వేసుకోవాలి. ఆ తర్వాత బ్యాక్గ్రౌండ్ నేను ఇలా బ్లాక్ కలర్ వేసేసాను. మన ఇష్టము, ఆ బ్యాక్గ్రౌండ్ అనేది ఏ కలర్ అని వేసేసుకోవచ్చు. ఆ తర్వాత ఇక్కడ చుట్టూరు బాల్స్ ఉన్నాయి కదా, అక్కడ నేను గోల్డ్ కలర్తో ఫిల్ చేసేస్తున్నానండి. చూస్తున్నారు కదా, ఇది కోటింగ్ అనేది డబల్ వేసుకోవాలండి. సింగిల్ వేసుకుంటే అంతగా బాగా కనపడతలేదు, డబుల్ వేసుకోవాలి. ఇక్కడ కాయిన్స్ దగ్గర కూడా నేను గోల్డ్ కలర్తో అప్లై చేసేస్తున్నాను. మనం వేసిన కలర్ అనేది బాగా డ్రై అయిపోయిన తర్వాతే సెకండ్ కోటింగ్ వేసేసుకోవాలి. ముందుగానే ఒకేసారి డబుల్ కోటింగ్ వేసుకోకూడదు. ఆ తర్వాత అమ్మవారికి కింద గాజుల దగ్గర ఇలా గ్రీన్ కలర్ తోటి ఫిల్ చేసేస్తున్నాను. ఇది మన ఇష్టం అండి, ఏ కలర్ వేసుకోవచ్చు. ఇలా అభయహస్తానికి ఇట్లా క్రిమ్షన్ కలర్ తోటి ఇలా పైన ఫిల్ చేసేసాను. ఇక్కడ అమ్మవారికి గాజుల దగ్గర ఈ రెడ్ కలర్ తోటి ఇలా చిన్న చిన్న లైన్స్ లాగా పెట్టేస్తున్నాను. చూస్తున్నారు కదా, ఈ విధంగా లైన్స్ లాగా పెట్టేసుకోవాలి. కింద అమ్మవారి చేతిలో ఫ్లవర్ ఉంది కదా, అది పింక్ కలర్ వేసేస్తున్నాను. మధ్యలో ఎల్లో, గోల్డెన్ ఎల్లో కలర్ తోటి పెట్టానండి. ఆ తర్వాత ఇక్కడ బ్లాక్ కలర్ తోటి చిన్న చిన్న వైట్ డాట్స్ పెట్టేశాను. చూస్తున్నారు కదా, ఇవి సన్న డాట్స్ పెట్టుకుంటేనే మంచి లుక్ ఉందండి. పెద్ద డాట్స్ పెట్టుకుంటే అంతగా బాగుండదు.
బ్యాక్గ్రౌండ్ మొత్తానికి అక్కడక్కడ ఈ విధంగా డాట్స్ పెట్టేసేస్తున్నాను. ఇలా డాట్స్ పెట్టినటువంటి కలర్ అనేది బాగా డ్రై అయిపోయిన తర్వాత ఈ క్రాఫ్ట్కి పాలిష్ వేసుకోవాలండి. ఈ పాలిష్ వేయటం వల్ల మనం చేసిన క్రాఫ్ట్ అనేది చాలా అట్రాక్షన్గా, షైనింగ్గా బాగా కనబడుతుంది. ఇదేనండి ఆ పాలిష్. దీన్ని కొన్ని డ్రాప్స్ వేసుకోవాలి, ఎక్కువ వేసుకోకూడదు. అక్కడక్కడ కొన్ని డ్రాప్స్ వేసుకొని బ్రష్ తోటి మొత్తానికి అప్లై చేసేసేయాలి. మనం చేసినటువంటి క్రాఫ్ట్ ఎన్ని సంవత్సరాలైనా సరే పాడు కాదండి. ఇలా షైనింగ్ తగ్గినప్పుడల్లా ఒకసారి ఈ క్రాఫ్ట్ని క్లీన్ చేసేసుకొని పాలిష్ చేసుకుంటే అది ఇంకా కొత్త దానిలాగా బాగా షైనింగ్గా కనబడుతుంది. ఇంతేనండి, చాలా ఈజీగా ఈ కనకధార క్రాఫ్ట్ని మనము తయారు చేసుకోవచ్చు. ఇది హ్యాంగ్ చేసుకోవడానికి బ్యాక్ సైడ్ ఒక రింగ్ పెట్టానండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.